నమస్తే అన్న, విశాఖపట్నంలో చౌక ధరలకే భూములు దొరుకుతున్నాయంట 99 పైసలకి, ఏంటంటారు?
అది కేవలం chandrababu naidu బినామీలకు మాత్రమే దొరుకుతాయి కానీ సామాన్యమైన వాళ్ళకి ఎవరికీ దొరకదు అనే విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు.
ఇప్పుడు మళ్ళా రేపొద్దున రాజధాని పునఃప్రారంభం అంటే మోడీ గారిని పిలిపిస్తున్నారు. భారీ ఎత్తున దేశంలోనే అమరావతిని ఒక చారిత్రాత్మక ప్లేస్గా నిలబెడతా, గొప్ప రాజధానిగా కట్టి చూపిస్తా అని చెప్పి chandrababu naidu. నిజంగా అవుతుంది ఆ రాజధాని?
ఆయన వచ్చినప్పుడు అన్నీ ఏ రోజు చేయనని చెప్పినాడు ఆయన. ఏ రోజు కానీ చేయనని ఎటువంటి పరిస్థితుల్లోనూ chandrababu naidu గారు ఇది నా వల్ల కాదు అని ఏ రోజు చెప్పరు ఆయన. కానీ చేయరు అంతే. మళ్ళీ అవే మట్టి అవే నీరు ఇచ్చిపోతారు ఈ నుంచి వచ్చి.
అలాగే అమరావతిలో ఎన్టీఆర్ గారిది బాహుబలి అని చెప్పి విగ్రహం కూడా పెట్టబోతున్నారంట.
ఇంకా కనీసం ఆయన చేసిన దానికి ఆ మాత్రం ప్రాయశ్చిత్తం కూడా చేసుకోకపోతే వయసు అయిపోయిన టైంలో ఇప్పుడు చేయాల్సిందే కదా అవన్నీ కూడా కొద్దిగా ఆయనకి. అవన్నీ చేస్తేనే కదా కనీసం అప్పుడు చేసిన పాపాలు కొద్దిగా కొంచెం కంట్రోల్ అవుతాయి కొద్దిగా అనేసి నేను అనుకుంటున్నాను.
అన్న, కుప్పాని chandrababu naidu గారు 40 సంవత్సరాలు బట్టే ఎమ్మెల్యేగా ఉన్నారుగా, ఏమన్నా అభివృద్ధి చేశారా?
అది ఇప్పుడు ఈడ అమరావతి ఎట్లా అభివృద్ధి అవుతుందో ఆడ అభివృద్ధి ఆ మాదిరిగానే ఉంటుంది. సేమ్ 40 ఏండ్లుగా అదే మాదిరిగానే ఉంటుంది. అవే ముండ్ల చెట్లే, అవే ఈ రోజుటికి డ్రైనేజ్ వ్యవస్థ లేదు, ఈ రోజుటికి ఒక రోడ్డుని వెడల్పు చేసింది లేదు. అదే అలాగే పరిస్థితులే. ప్రతి కాలేజీలు తీసుకున్న అన్ని ప్రైవేటు కాలేజీలే, ఒకటి కూడా గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ అనేది ఏదీ లేదు అక్కడ.
కాలేజీలు అంటే ఒకటి గుర్తొచ్చింది, chandrababu naidu గారి అదే బాలకృష్ణ గారు అల్లుడు శ్రీభరత్ గారు విశాఖపట్నం ఎంపీ గారు గీతం యూనివర్సిటీ ఫంక్షన్కి వెళ్ళి, గీతం యూనివర్సిటీలో డబ్బున్న వాళ్ళు చదువుకుంటారు, ఆంధ్ర యూనివర్సిటీలో పేదవాళ్ళు చదువుకుంటారు, అందుకని చెప్పి గీతం యూనివర్సిటీలో ఫీజులు గట్రా అలా ఉంటాయి. అంటే విద్యలో కూడా ధనికులు పేదవాళ్ళు అని చెప్పి తేడా ఉంటుంది అంటారు.
గతంలోనే మన ప్రియతమ నేత మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇది క్లాస్ వార్ అనేసి అని. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు ధనికులందరూ ఆ పక్క, పేదల పక్షాన మా నాయకుడు పోరాటం చేశాడు. ఇదంతా మీకు అందరికీ కూడా రాష్ట్రమంతా కూడా తెలుసు ఎంత మోసపోయామని. ఆయన ఆ రోజు ప్రత్యక్షంగా చెప్పారు, అది ఎవరు వినలేదు. చంద్రముఖి నిద్ర లేపొద్దని ఈరోజు లేపారు, అనుభవిస్తూ ఉన్నారు.